V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కంబైన్డ్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో మీరందరూ కూడా గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మా చెరుకు ముత్యమన్న చేసినంత పని గతంలో ఎవరు చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మొట్టమొదలు మా ముత్యమన్న గురించి చెప్తా. ఆనాడు ఇతర నియోజకవర్గాల్లో సింగిల్ రోడ్ కూడా సరిగ్గా లేకుండే. ఆ సమయంలోనే దుబ్బాక నియోజకవర్గంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇంత పని ఎవరైనా చేసిర్రా? నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారో నాకు అర్థమవుతలేదు. ఒకటి గమనించాలి, అటువంటి వ్యక్తి రాడు, రాబోడు, మళ్ళా పుట్టబోడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా నేను సీనన్నకి ఎప్పుడు ఒకటే చెప్తాను, తమ్మునికి నేను ఎప్పుడు కూడా అన్ని వేళలా కంఠంలో ఊపిరుండే వరకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నాకు ఎయిర్పోర్ట్ పోయి ఒకరు వస్తున్నారు కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో 3:30 వరకు ఎయిర్పోర్ట్ ఉండాలి. నేను సీనన్నకు చెప్పిన 11 గంటల వరకు వస్తాను. నా 11 కాదు 1 గంటల వరకు రమ్మన్నాడు సీనన్న, లేకపోతే 5 గంటలకు రమ్మన్నాడు. 5 గంటలకు మళ్ళీ వీలు పడదు, మీరు అందరూ పండుకున్నాక రావాల్సి వస్తుంది. అందుకు ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పి 1 గంటకు రావడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పిలిచినా కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలున్నా నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ ప్రామిస్ చేస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ కలుస్తా, సీనన్న ఎప్పుడు పిలిచినా పలుకుతా అని చెప్పి మరోసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికి కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా నా కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐలకు, కానిస్టేబుల్స్ కు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.